శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు చందమామ కథల 67వ సంచిక జనవరి 1953లోని 9వ కథ సుకేశిని కథ. పూర్వం మాణిక్య ద్వీపాన్ని చిత్రసేనుడు అనే రాజు పాలిస్తూ ఉండేవాడు. చాలా కాలానికి కానీ ఆయనకు సంతానం కలగలేదు. అదైనా ఆడపిల్ల. ఆమె ఎంతో అందమైంది. ఆమె శిరోజాలు పట్టు వలె మృదువుగా బంగారు రంగుతో మెరుస్తూ ఉండటం వల్ల ఆమెకు సుకేశిని అని నామకరణం జరిగింది. సుకేశిని 16వ పుట్టినరోజు పండగ ఎంతో వైభవంగా జరుగుతుంది. అదే సమయంలో కింకిని అనే యక్షిత బిచ్చగత్తె రూపంలో రాచనగర్లో ప్రవేశించింది. ఆమెను ఎవరూ గమనించలేదు. కింకిని సరాసరి సుకేశిని దగ్గరికి వెళ్ళింది. సుకేశినికి కింకిని యక్షిత అని తెలియక బిచ్చగత్త అనుకుని తూలనాడింది. దాంతో యక్షిత మండిపోయి ఇలా శాపమిచ్చింది. నీ సౌందర్యానికి నీవే గర్విస్తున్నావు. నీలాంటి శిరోజాలు ప్రపంచంలో మరి స్త్రీకి లేవని కదా నీ గర్వం. నీ తల మీద వెంట్రుకలు ఈ క్షణంలోనే రాలిపోతావి, అవి మళ్ళీ పెరగవు అని శాపాన్ని ఉపసంహరించుకోమని యక్షితను ప్రార్థిద్దామని అనుకున్నా యక్షిత మాయమైంది. రాజకుమారి తల మీద వెంట్రుకలు రాలిపోయి అందవికారంగా తయారైంది. చూసే వాళ్ళకి నవ్వొచ్చింది. కానీ రాజకుమార్తె చెవిన పడితే ప్రమాదం సంభవిస్తుందని బలవంతాన ఆపుకున్నారు. విచారంగా ఉన్న సుకేశిని తల్లిదండ్రులు ఊరడించారు. ఏదో విధంగా తిరిగి ఆమె తల వెంట్రుకలు వచ్చే ఉపాయాలను అన్వేషించసాగారు. దేశ దేశాల నుంచి అనేక మంది వైద్యులు వచ్చారు. కానీ ఏమీ ఉపయోగం లేకపోయింది. ఒకానొక సాధువు రాజకుమారి చేత లక్ష్మీవ్రతం చేయించమని సలహా ఇచ్చాడు. సంవత్సరం పాటు ఎంతో నిష్ఠతో భక్తితో రాజకుమారి లక్ష్మీవ్రతాన్ని చేసింది. చివరకు లక్ష్మి ప్రత్యక్షమై ఒక్క వరం కోరుకోమంది. చాలా కాలంగా తనకు జుట్టు లేనందువల్ల ఆ ఆదుర్దా కొద్దీ రాజకుమారి తొందరపడి వరాన్ని ఈ విధంగా కోరింది. తల్లి, ప్రతిరోజు నా కురులు ఒక అంగుళం వంతున పెరగాలి. ఒకవేళ కురుల్ని కత్తిరిస్తే అవి రెండింతల వేగంతో పెరగాలి. లక్ష్మి ఆమె వరానికి సరే అని చెప్పి అదృశ్యమైపోయింది. రోజుకొక అంగుళం వంతున రాజకుమారి శిరోజాలు పెరగసాగినవి. 5 వారాలు అయ్యేటప్పటికీ గజం పొడవునా శిరోజాలు పెరిగినవి. రాజకుమారి పూర్వపు సౌందర్యాన్ని తిరిగి పొందింది. మరో 5 వారాలు గడిచేటప్పటికీ ఆమె జడ 2 గజాలైంది. అది నేలను రాచుకోసాగింది. ఇదే విధంగా మరో 5 వారాలకు 3 గజాల వరకు పెరిగింది. ఇక కత్తిరించక తప్పలేదు. కత్తిరించింది మొదలు రోజుకు 2 అంగుళాల వంతున జుట్టు పెరగసాగింది. రాకుమారి లక్ష్మీదేవిని కోరిన వరం అదే కదా.
కత్తిరించటం వల్ల ప్రయోజనం లేదు. కత్తిరించిన కొద్దీ మరీ త్వర త్వరగా వెంట్రుకలు పెరగసాగినాయి. కత్తిరించక చేసేది లేదు. రోజు రాజకుమారి నిద్ర లేవకముందే ఇద్దరు మనుషులు కురుల్ని కత్తిరించాలి. ఈ కత్తిరించిన జుట్టునంతటినీ బల్లలో తీసుకుని వెళ్ళి ఊరు బయట పారవేయాలి. రాను రాను మరీ ఘోరంగా తయారైంది పరిస్థితి. రాజకుమారి నిద్రించేందుకు చాలా పెద్ద గది అవసరమైంది. జుట్టు విపరీతంగా పెరగటం, దాన్ని కత్తిరించగానే రెండింతలు వేగంతో తిరిగి పెరగటం ప్రతిరోజు జరుగుతూ వచ్చింది. ఈ స్థితిలో జీవించటం అనవసరమని రాజకుమారి నిరాశ చెందింది. పూర్వపు ఆ జుట్టు లేకుండటమే హాయిగా ఉన్నట్టు తోచింది. ఆమె బాధ చూడలేక రాజుగారు ఒక ప్రకటన చేశారు. రాజకుమారి జుట్టు పెరగకుండా ఆపగలిగిన వారికి ఆమెనిచ్చి వివాహం చేయటమే కాక తన రాజ్యాన్ని కూడా ఇస్తానని దేశ దేశాల చాటింపించాడు. ఎంతోమంది రాకుమారులు, వైద్యులు, మంత్రగాళ్ళు, తంత్రగాళ్ళు వచ్చారు. కానీ ప్రయోజనం లేకపోయింది. చివరకు ఇంద్రనాథుడు అనే రాకుమారుడు వచ్చాడు. అతను చాలా తెలివిగలవాడు. ఏదైనా ఉపాయంతో ఈ అపాయాన్ని దాటించాలని యోచన చేశాడు. ఈ ఉద్దేశంతో ఇంద్రనాథుడు రాకుమారితో ఇలా అన్నాడు. నీవు మేడ మీది గదిలో పడుకుంటావు కదా, నేను తోటలో ఉంటాను. ఈ రాత్రి నిద్రపోకుండా నీ జుట్టు పెరిగే సమయంలో నాకు చెప్పు. ఇంద్రనాథుడు చెప్పిన విధంగానే అర్ధరాత్రి సమయంలో జుట్టు పెరగనారంభించింది. ప్రారంభించగానే సుకేశిని ఇంద్రనాథుడికి ఈ సంగతి తెలియపరిచింది. వెంటనే ఇంద్రనాథుడు ఇలా అన్నాడు. నీ జుట్టును కిటికీ చువ్వలకు బిగించి కట్టి మెల్లిగా కిందికి దిగిరా. అతను చెప్పిన విధంగానే రాకుమారి జుట్టును కిటికీ చువ్వలకు బిగించి కట్టి మెల్లగా కిందికి దిగసాగింది. ఆమె నేల మట్టానికి ఒక గజం ఎత్తులోకి రాగానే రాకుమారిని జుట్టు నుంచి కత్తిరించాడు ఇంద్రనాథుడు. ఆమె జుట్టు పెరగడం ఆగిపోయింది. ఇది ఎలా జరిగిందో తెలియక రాజుగారు ఆశ్చర్యపడితే ఇంద్రనాథుడు ఇలా అన్నాడు. ఏముంది ప్రభు, ఇదివరకు మీరు రాజకుమారి నుంచి జుట్టును కత్తిరించేవారు, అందుకనే జుట్టు పెరుగుతూ ఉండేది. నేను జుట్టు నుంచి రాకుమారిని కత్తిరించాను, అందుకని ఇప్పుడు జుట్టు పెరగటం ఆగిపోయింది. అతని తెలివితేటలను అందరూ మెచ్చుకున్నారు. కానీ ఇక్కడ ఒక పెద్ద ఇబ్బంది వచ్చి పడింది. రాకుమారి జుట్టు పెరగటం అయితే ఆగింది, కానీ రాకుమారే పెరగటం ఆరంభమైంది. మరీ విపరీత పరిమాణంలో ఆమె పెరగసాగింది. ఆమె పెరిగే శరీరానికి రాజభవనం చాలలేదు. మైదానంలోకి వెళ్ళవలసి వచ్చింది. మైదానం కూడా చాలకపోతే ఆమె సముద్రంలో దిగింది. ఎంతో లోతైన సముద్రం ఆమెకు మోకాలు వరకే వచ్చిందంటే ఆమె ఎంత ఎత్తు పెరిగి ఉంటుందో సులభంగా ఆలోచించుకోవచ్చు.
పూర్వం జుట్టును కత్తిరించినట్టుగా ఇప్పుడు మనిషిని కత్తిరించే అవకాశం కూడా లేదు. మాణిక్య ద్వీపమంతా ఇలా అల్లకల్లోలంగా ఉన్న సమయంలో శత్రురాజులు పెద్ద ఓడల మీద ద్వీపాన్ని ముట్టడించారు. ఈ ప్రమాదాన్ని తప్పించుకునే మార్గం రాజుగారికి కానీ మంత్రులకి కానీ తోచలేదు. రాకుమారి ఈ ప్రమాదాన్ని గ్రహించింది. ఆమెకు ఎత్తుకు తగినంత బలం కూడా ఉంది. శత్రువుల ఓడల్ని ముంచివేయటం ఒక్క లెక్కలోది కాదు. కానీ ఆమెది చాలా జాలిగుండె. శత్రువులైనా వారికి హాని కలగకుండా ఉండేందుకని మాణిక్య ద్వీపాన్ని పెళ్ళగించింది. సముద్రంలో కొన్ని మైళ్ళు నడిచి మరోచోట ద్వీపాన్ని తిరిగి ప్రతిష్ఠించింది. ప్రజలు నిశ్చింతతో బ్రతకసాగారు. ఆమె మాణిక్య ద్వీపాన్ని పెళ్ళగించిన సమయంలో ఇంద్రనాథుడు మెల్లిగా ఆమె చెయ్యి మీద నుంచి పాకి భుజాల వరకు వెళ్ళాడు. అక్కడి నుంచి మెల్లిగా ఆమె చెవి దగ్గరికి చేరాడు. అతను మాట్లాడే వరకు తన శరీరం మీద మనిషి ఉన్నాడు అనేదే ఆమెకు తెలియదు. రాకుమారి, నేను ఇంద్రనాథుణ్ణి. నేనిప్పుడు నీ జుట్టు కత్తిరిస్తాను. అప్పుడు నీవు మామూలు పరిమాణానికి వస్తావు. జుట్టు పెరగటం ఆరంభిస్తుంది అన్నాడు ఇంద్రనాథుడు. సరే అంది రాకుమారి. నీ మామూలు ఎత్తుకు రాగానే జాగ్రత్తగా ద్వీపం దాకా ఈదాలి అన్నాడు ఇంద్రనాథుడు. ఇంద్రనాథుడు జుట్టు కత్తిరించగానే రాకుమారి సాధారణ పరిమాణానికి మారిపోయింది. ఇద్దరూ ద్వీపం దాకా ఈదారు. కానీ పూర్వం వలనే తిరిగి జుట్టు పెరగడం ఆరంభమైంది. ఏదైనా ఉపాయంతో ఈ అవస్థను దాటాలి. ఇంద్రనాథుడు చాలా దీర్ఘంగా ఆలోచించాడు. ఒక పెద్ద త్రాసును తెప్పించాడు. ఒక తక్కడలో రాజకుమారిని కూర్చోబెట్టాడు. తక్కడ ఆమె వైపున భూమిని ఆనింది. పెరిగే ఆమె తల వెంట్రుకలను రెండో వైపు తక్కెడలో వేసాగాడు. రెండో వైపు తక్కడ క్రమంగా బరువెక్కుతూ భూమి వైపు మొగ్గసాగింది. రాకుమారి కూర్చున్న తక్కడ పైకి లేవసాగింది. ఈ విధంగా కొంతసేపు అయ్యేటప్పటికీ రెండు తక్కడలు సరి సమానంగా అయినవి. వెంటనే ఇంద్రనాథుడు ఆమె జుట్టును కత్తిరించి వేశాడు. జుట్టు కత్తెర పడే లోపలే రాకుమారికి మరో గజం జుట్టు వచ్చేసింది. కానీ చిత్రమేమిటంటే ఈ స్థితిలో ఆమె జుట్టు మరి పెరగటం ఆగింది. ఎందుకంటే దీనికి ఒక కారణం ఉంది. ఇప్పుడు ఆమె జుట్టు పెరగాలో లేక ఆమె పెరగాలో తెలియక రెండింటి పెరుగుదల అయిపోయింది. జీవితంలో తీరదనుకున్న సమస్య ఈ విధంగా తీరిపోయింది. అందుచేత తనకు మహోపకారాన్ని చేసిన ఇంద్రనాథుణ్ణే సుకేశిని వివాహమాడింది. ఈ కథ రాసినవారు హెచ్ ఆంజనేయ శర్మ, గుంటూరు. ఇలాంటి మరెన్నో కథలు వినాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.